నవగ్రహాలలో శుక్రుడు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. మే 31 నుండి జూలై 29 వరకు శుక్రుడు మేష రాశిలో ప్రయాణిస్తున్నాడు. ఈ కాలంలో మేష, మిధున, కన్య రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. నవగ్రహాలు కొంత కాల వ్యవధిలో తమ స్థానాలను మారుస్తాయి. ఈ మార్పు 12 రాశులను ప్రభావితం చేస్తుందని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. ఆ విధంగా నవగ్రహాలలో ఐశ్వర్య గ్రహంగా పరిగణించబడేది శుక్రుడు. అసురుల గురువుగా శుక్రుడు పేరుపొందాడు. వృషభ, తుల రాశుల అధిపతి. శుక్రుడు ఒక రాశిలో మంచి స్థితిలో ఉన్నట్లయితే వారికి అన్ని రకాల యోగములు లభిస్తాయని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. శుక్రుడు మే 31న మేష రాశిలో ప్రవేశిస్తున్నాడు. జూలై 29 వరకు ఆయన అదే రాశిలో ప్రయాణం చేస్తాడు. శుక్రుని మేష రాశి ప్రయాణం అన్ని రాశులను ప్రభావితం చేస్తున్నప్పటికీ కొన్ని రాశులకు ధనవృద్ధిని కలిగించనున్నట్లు జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. ఈ మూడు రాశులకు అదృష్టం, పెళ్లి యోగం. మేషరాశి వారికి శుక్రుని మార్పు ద్వారా అదృష్ట ఫలితాలను పొందవచ్చు. ఈ రాశులలో మీరు కూడా ఒకరు. ఈ కాలంలో మీ జీవితంలో సంతోషం లభిస్తుందని చెప్పవచ్చు. వ్యాపారంలో వచ్చిన సమస్యలు తగ్గుతాయని, స్నేహితుల నుండి సహాయం లభిస్తుందని చెప్పబడుతోంది. శారీరక ఆరోగ్యంలో మంచి పురోగతి ఉంటుంది. కుటుంబంలోని సమస్యలు తగ్గుతాయని, ఇతరుల నుండి గౌరవం పెరుగుతుందని చెప్పబడుతోంది. మీ ప్రయత్నాలన్నీ విజయవంతం అవుతాయి. మిధున రాశి వారికి శుక్రుని రాశి మార్పు మంచి ఫలితాలు మీకు లభిస్తాయని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. వివాహ, ప్రేమ జీవితం సంతోషంగా ఉంటుంది. కుటుంబంలోని సమస్యలు తగ్గవచ్చు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ధనయోగం, పెళ్లి యోగం ఉండొచ్చు. కోటీశ్వర యోగం వల్ల సంతోషం పెరుగుతుంది. శారీరక ఆరోగ్యంలో మంచి పురోగతి ఉంటుంది. వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది. వివాహం కాని వారికి త్వరలో వివాహం అవుతుంది. కన్య రాశి వారికి శుక్రుడు మంచి ఫలితాలు ఇస్తాడు. ఆర్థిక పరిస్థితిలో మంచి పురోగతి ఉంటుంది. వ్యాపారంలో పెద్ద విజయం సాధించవచ్చు. ఉమ్మడి వ్యాపార ప్రయత్నాలు మంచి పురోగతిని ఇవ్వచ్చు. ఆరోగ్యం బాగుంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దాంపత్య జీవితంలో సంతోషం ఉంటుంది. జీవిత భాగస్వామి నుండి పూర్తి మద్దతు ఉంటుంది. ఖర్చులు తగ్గి ఆదా పెరుగుతుంది. ధనవృద్ధి యోగం ఉంటుంది. కోటీశ్వర యోగం వల్ల సంతోషం పెరుగుతుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ సమాచారం సూచనార్థం మాత్రమే. నిర్ణయాలు తీసుకునే ముందు నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం. శుభం భవతు.